మ్యూజిక్ డైరెక్టర్ రిషి గారిని బోన్లోకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆయనకు ఒక మైక్ ఇవ్వండి అమ్మా. రండి, మీరు బోన్లోకి రండి. రిషి గారు.
మ్యామ్.
ఎస్, సో మేము చూసాం ఆల్రెడీ, మాకు కొంచెం ఈ సన్నాఫ్ వ్యవహారం ఏంటో తెలిసి వచ్చింది కొంతవరకు. ఆ, అసలు ఇంతకీ మీరేం చెప్తారు? అసలు ఇంట్లో ఆ గొడవలు ఎప్పటి నుంచి ఉన్నాయి? కేసు వేసే విధంగా ఈ సినిమాలో ఏ ఈ దీంట్లో ఏం ఉండబోతుంది ఏంటి?
ఎక్కువ చెప్పకూడదండి, లీక్ చేసేస్తానంటారు.
ఆ,
బట్ వెరీ ఇంట్రెస్టింగ్ స్టోరీ, చాలా బాగుంటుందని చెప్పగలను.
ఉమ్,
This is my debut film and కొంచెం టెన్షన్ ఉంది మాట్లాడడానికి.
ఉమ్,
బట్ I think ఒక journey between a father and son, వాళ్ళిద్దరి మధ్యన అసలు what happened case వేయడానికి అనేది uh, చాలా బాగుంటుంది తప్పకుండా.
ఉమ్.
I hope నేనేం చెప్పను, అంత సినిమాలోనే.
కా- కాదు, తండ్రి కొడుకులు కనపడుతుంటే మీరేమో బాగా డిబిరి డిబిరి అని చెప్పి మ్యూజిక్ ఇచ్చినట్టున్నారు బాగా. అంటే మీరు ఎంజాయ్ చేస్తున్నారు, వేరే వాళ్ళు కొట్టుకొని గొడవలు బట్టి ఈ రోజు కేసులు ఇక్కడ వరకు వస్తే మీరు ఎంజాయ్ చేస్తున్నారు దాన్ని.
హ్యాపీగా అండి, హ్యాపీగా.
బాగా ఎంజాయ్ చేశారు, అది మాకు బాగా కనిపించింది. మీ- మీరు కొ- మీరు కొట్టిన దాంట్లో వెనకాల బ్యాక్గ్రౌండ్ స్కోరు బాగా ఎంజాయ్ చేస్తున్నట్టు అనిపించింది. ఇంట్లో మీకు కూడా ఇట్లాంటివి ఏమన్నా వచ్చాయా? అంటే మీ నాన్నగారి మీద ఏదైనా కేసు వేసే విధంగా అంత కోపం కానీ ఎప్పుడైనా వచ్చిందా మీకు ఎప్పుడైనా?
లేదండి, రాలేదు.
రాలేదు. ఈయనే బ్యాడ్స్ అని అంటారు, లేకపోతే ఏంటి? తండ్రి మీద ఇప్పుడు మనందరికీ తండ్రి అనేవాళ్ళు హీరో. మన జీవితంలో మీకు మొదట చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు మీ జీవితంలో మీరు కలిసిన మొదటి హీరో ఎవరు అని అంటే వాళ్ళ ఫాదర్ పేరే చెప్తారు ఎవరైనా. అలాంటిది ఈ రోజు ఇక్కడ ఒక కొడుకు వచ్చి తండ్రి మీద కేసేస్తున్నాడు అంటే దాన్ని మీరు అసలు అగ్రి చేస్తారా?
తప్పకుండా అండి, తప్పలేదు తప్పలేదు.
ఆ? తప్పులేదా? అంటే మీరు కూడా దీంట్లో పార్ట్ అయ్యారనమాట.
అంటే మా పాత్ర ఏం లేదు, ఆయన ఫిక్స్ అయ్యాడు వేద్దాం అని ఆయన వేసేసాడు అంతే.
అంతే. మీరు బలంగా, ఆయన ఆయనే ప్రొడ్యూసరు, బాగా డబ్బులు ఉన్నాయి కాబట్టి మీ అందరినీ కూడా బలంగా వచ్చి నాకు సపోర్ట్ చేయండి రా మీరు అందరూ కలిసి, మా నాన్న మీద నేను ఎలాగైనా బలంగా కక్ష తీర్చుకుంటానని చెప్పేసరికి ఓకే అనేసారా?
అంటే కేసు వేయడంలో తప్పు లేదండి, తప్పేం లేదు, ఆయన వేశారు, ఆయన్నే అడగాలి మీరు ఎందుకు వేశారు.
ఆ, తప్పేం లేదు. ఓకే, సో ఆయన అడుగుతా, ఆయన ఎలాగో లాస్ట్ లో ప్రధానమైన క్యాండిడేట్ ఆయనే కాబట్టి ఈ కేసు అంతట్లో ఆయన్నే పిలుస్తాను లాస్ట్ లో. సో మీకు ఫాదర్ అండ్ సన్ సినిమా దానికి సంబంధించింది కాబట్టి మనం చూసాం ఆ బాండింగ్ కూడా, అంటే దాంట్లో కూడా ఒక హ్యాపీనెస్ వస్తుంది, తండ్రిని ఆ ఫాదర్ ని మనం చూస్తున్నట్టు స్క్రీన్ మీద ఇదిగానే కనిపించింది. బట్ మీ రియల్ లైఫ్ లో ఒక ఇన్సిడెంట్స్ ఏదైనా ఫాదర్ గురించి షేర్ చేసుకోవాలి అని అంటే ఏం చెప్తారు?
నాకు నా my father passed away when I was seventeen.
Oh sorry.
ఎక్కువ మెమరీస్ లేవు ఆయనతో. బట్ నాకు మ్యూజిక్ స్టార్ట్ చేయమని చెప్పింది ఆయనే. ఒకరోజు కూర్చోబెట్టి ఒక కీబోర్డ్ ఇచ్చి, నీ పన్ను కానీ చదువు అవంతా కాదు, ఇది కూడా చేస్తే బాగుంటుందని చెప్పి స్టార్ట్ చేశారు. I think that is my best memory.
Okay, but ఏంటి మరి ఈ కేసులో ఇన్పుట్స్ మాకు ఇచ్చిన దాని ప్రకారం ఫెయిల్ అయ్యావా అంటే లేదు, ప- ప- పాస్ అయ్యావా అంటే లేదు ఫెయిల్ అయ్యాను అంటే ఈ ఫాదర్ ఏమో డాన్స్ చేస్తున్నారు, మీ ఫాదర్ ఏమో హ్యాపీగా కెట్టించి నువ్వు నీ కెరీర్ని చూస్ చేసుకోమని చెప్పి చెప్పారు. అయినా కూడా మీరు సపోర్ట్ చేస్తున్నారు.
కొడుకుగా కొడుకు బాధ అర్థమవుతుంది కదండి.
ఓకే, అలా వచ్చారా? సో thank you. చూద్దాం, మీరు కూడా నెక్స్ట్ దీంట్లో మిగతా కూడా డీటెయిల్స్ కూడా మీ ద్వారా తెలుసుకుంటాం. రాను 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 పోను కేసెస్ ఇంకా కూడా నెక్స్ట్ హియరింగ్స్ వస్తాయి కదా, అప్పుడు మళ్ళీ మాట్లాడదాం. Thank you.
Thank you అండి.
అండ్ నెక్స్ట్ దీంట్లో ఈ హీరోకి లేదా మనకి మనం చూస్తున్న ఈ ప్రధాన పాత్ర సన్ రోల్లో ఎవరైతే ఉన్నారో దానికి ఫ్రెండ్ క్యారెక్టర్ ఫ్రెండ్ గా ఉన్న వాసు గారిని కూడా బోన్లోకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఓ ఫ్రెండ్ అంటే నేను ఆ ఏజ్ గ్రూప్ ఫ్రెండ్ అనుకున్నా, ఓ ఫాదర్ గారి ఫ్రెండ్, ఆహాహా మెయిన్ హీరో అనమాట, వినోద్ గారి ఫ్రెండ్ అనమాట ఈయన. ఓకే, అయితే ఇప్పుడు ఈ వాదనంతా బలంగా మీ ఫ్రెండ్కే సపోర్ట్ ఉంటది అనమాట.
కాదు, మీరు హీరో గారికి ఫ్రెండ్ అని చెప్పి నా వయసు తగ్గించారు. నేను
అంటే మేము అదేలేండి, అదే వయసు
ఓకే, క్లారిటీ ఏంటంటే
మీ ఫైనాన్సర్ ఆయన. ఓకే
సో తండ్రి కొడుకులు ఇద్దరు ఎవరైతే ఉన్నారో ఇద్దరు హీరోలు vinodkumar గారు, సింహాద్రి గారు, సాయి సింహాద్రి గారు.
ఓకే,
నేను వినోద్ గారి ఫ్రెండ్.
వినోద్ గారి ఫ్రెండ్.
అది క్లారిటీ.
ఓకే, నేను ఫ్రెండ్ అనగానే కొడుకు ఏమైనా సపోర్ట్ చేస్తారేమో, ఆ ఫ్రెండ్ వస్తారేమో అనుకున్నా.
నా కొడుకు నా కొడుకు హీరో ఫ్రెండ్.
లేదు లేదు, ఇప్పుడు బలంగా కేసు అటువైపుకే వెళ్తుంది అన్న విషయం నాకు స్లోగా అర్థమవుతుంది అనమాట. సో ఎలాగో సన్ ఆఫ్ కాబట్టి మీ ఫాదర్ నేమ్ మొదలుపెట్టి ఆయన పేరు చెప్తూ మనం మొదలు పెడదాం. మీ ఫాదర్ పేరు చెప్పండి.
మా నాన్నగారి పేరు ఇంటూరు మల్లికార్జున చౌదరి, నా పేరు ఇంటూరు శ్రీనివాసరావు, స్క్రీన్ నేమ్ వాసు ఇంటూరి అందరికీ తెలిసిందే.
ఓకే, వాసు గారు, ఇప్పటి వరకు చూసాం మేము కొంతవరకు వాళ్ళ వ్యవహారం అంతా మేము విజువల్ గానే చూసాం, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది చెప్పింది కూడా చూసాం. అసలు మీరు ఒప్పుకుంటారా కొడుకు వెళ్ళి తండ్రి మీద కేసేయడం, అది ఎంత పెద్దదైనా కూడా మీరు ఒప్పుకుంటారా?
సరే, కథలో ఏమీ లీక్ చేయకూడదు కాబట్టి నా పాత్ర విధానం చెప్తా. అటు తండ్రికి ఇటు కొడుక్కి మధ్యలో కనెక్టర్ నేను.
ఓకే,
ఆయన స్నేహితుడిగా, ఇటు నా కొడుకు హీరో ఆయన కొడుకు స్నేహితుడిగా, మేము ఇద్దరం ఏంటంటే మన నా కొడుకు ఎప్పుడు వాడిని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు, వాళ్ళు సమ వయస్కులు కాబట్టి. సరే, ఈయన బాధ ఒకవైపు చూస్తూ అరే ఇదేంట్రా ఎట్లా ఉన్నాడు అని చెప్పేసి ఆయన బాధపడతా ఉంటే వాళ్ళిద్దరి మధ్యలో సముదాయించడానికి ప్రయత్నిస్తూ, ఇప్పుడు టీజర్ చూశారు కదా, ఎక్కడన్నా నా మాట్లాడనిచ్చారా నన్ను?
లేదు లేదు, అంటే వాళ్ళిద్దరే కొట్టుకుంటుంటే పక్కనోడి పక్కనోడికి అవకాశం ఎక్కడ ఇచ్చారండి ఇక్కడ?
సో టీజర్ అది సో మధ్యలో నన్ను అసలు పడినవారు అనమాట. కానీ నా ప్రయత్నం నేను చేస్తుంటా, అరే ఎందుకు అలాగా ఆయన బాధపడతావని నేను, ఆయన వచ్చేసి ఏంట్రా వీడు ఇలా తయారవుతున్నాడు అని నాతో చెప్పుకోవడం. సో ఈ కనెక్టింగ్ రోల్ నాది వాళ్ళిద్దరి మధ్యలో.
ఓకే ఓకే, నేను అడిగింది ఏంటంటే నిజంగానే ఇప్పుడు మీరు కనుక రియల్ లైఫ్ లో మీ డాడీగా మీ డాడీ లేదా మీ ఫాదర్ ఎంత టార్చర్ పెట్టినా లేదా ఎంత ఇబ్బంది పెట్టినా ఎంత తిట్టినా అలా ఎందుకురా ఎలా ఎందుకు చిన్న మీరు ఉన్నప్పుడు అడిగినా కూడా కేసు వేసే అంత విషయం ఏదైనా ఉంటదంటారా మీ లైఫ్ లో? మీరు ఎప్పుడైనా అనిపించారా మా నాన్న మీద నేను అసలు కేసు వేయాలి, ఇలా నన్ను తిడుతున్నాడో లేకపోతే టార్చర్ చేస్తున్నారు?
అంటే డిపెండ్స్ ఆన్ క్యారెక్టర్స్ అండి. ఇప్పుడు నా పర్సనల్ లైఫ్లో నాది మా ఫాదర్ది అలాంటి క్యారెక్టర్స్ కాదు కాబట్టి కేసు దాకా రాము.
ఓకే ఓకే,
సో ఆయన చెప్పింది నేను వింటాను, నేను చెప్పింది ఆయన వినాలని నేనేం అనుకోను, నేనేం ఆయన, ఎందుకంటే ఆ పెద్దవాళ్ళకి సలహాలు ఇచ్చేంత కాదు. ఆయన అడుగుజాడల్లో నడిచాం, అలాగే నడుస్తున్నాం. సో మా మధ్య ఎప్పుడు ఆ సందర్భం రాదు, రాదు, ఎప్పటికీ రాదు.
అదే వాసు గారు, ఎవరింట్లోనూ ఇంత విచిత్రమైన సమస్య అయితే రాదు. అందరూ వాళ్ళ ఫాదర్ చెప్పింది విండిపోతారు.
మేబీ అలాంటి క్యారెక్టర్స్ ఉండొచ్చు సొసైటీలో.
బట్ యా ఇక్కడ మనం ఈ సన్నాఫ్ లో మనం చూడబోతున్నాం అసలు అంత బలంగా కేసు కేసు వేసి తండ్రి మీద అది గెలుస్తారా లేకపోతే ఏం జరుగుతుంది. దానికి తోడు కోర్టు కూడా ఈ కేసును యాక్సెప్ట్ చేయడం అనేది పెద్ద విషయం.
డెఫినెట్గా ఇప్పుడు వస్తున్న కాలం అలాగుందేమో తెలియదు, ఇప్పుడు వచ్చే దీంట్లో అలాంటి కొడుకులు ఉంటారేమో తెలియదు, జరగచ్చు.
ఇలాంటివి జరగచ్చు జరగచ్చు. నేను కూడా నా ఎక్స్పీరియన్స్ ఇప్పటి వరకు ఇలాంటివి చూడలేదు. Thank you. మిమ్మల్ని మరోసారి మరో దాంట్లో కూడా మరో కేసులో మళ్ళీ కూడా మేము కేసులో కాదు ఇదే కేసులో అవసరమైతే మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని పిలిపిస్తాం అన్నమాట.
లేదు, వీళ్ళ వీళ్ళ కేసులో కూడా ఎప్పుడు జడ్జి గారు మమ్మల్ని ఇక్కడ పిలవాలి, అక్కడి నుంచే విన్నాం కేసు అంతా.
అక్కడి నుంచే విన్నారా? అయితే ఇంక మొత్తం రావాల్సి ఉంటుందండి మొత్తం.
Okay, sure sure, thank you thank you.
ఓకేనా? Thank you Vasu గారు, thank you. Yes.